ప్లాట్ఫామ్ పెళ్లి పందిర్లా సందడిగా జనసమర్థంగా ఉంది. ప్లాట్ఫామ్ వదలడానికి సిద్ధంగా ఉంది ట్రైను. మూడో గంట కూడా కొట్టేశాడు. గార్డు పచ్చజెండా ఊపి విజిల్ వేశాడు. డ్రైవర్ ప్లాట్ఫామ్ పైకి ఎందుకో తొంగి చూశాడు. ఎవరో కుర్రాడు. జీవితంలో ఆ రైలు తప్పిపోతే ఇక జీవితంలో ఏమీ మిగలదు అన్నంత ఆరాటంతో వేగంగా ప్లాట్ఫామ్ పైకి పరిగెత్తుకొస్తున్నాడు. ట్రైన్ కదిలింది. ఎదురుగా ఉన్న కంపార్ట్మెంట్లోకి ఎక్కేశాడతను. అనురాగ్ తలుపు తోసుకుని లోపలికి ప్రవేశించగానే ట్రైన్ కదిలింది. హమ్మయ్యా అంటూ గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. రైలు వేగం పుంజుకుని ఊరు సరిహద్దుల్ని దాటింది. చిక్కు చిక్కుగా దగ్గర దగ్గరగా ఉన్న ఇల్లు, వాటి మధ్య పాకలు, వీటి మీద సర్కస్లోని జనంలా బ్రతుకుతాటిపై బ్యాలెన్స్గా నడిచే జనం, సినిమా హాళ్లు, హోటళ్లు, లాడ్జింగులు, పొలాలు ఒక్కొక్కటి క్రమంగా కనుమరుగవుతున్నాయి. ఉన్న ఊరికి, కన్నతల్లిలాంటి ఊరికి, ఇంటికి, ఇంట్లోని వ్యక్తులకి అందరికీ దూరమవుతున్న బాధ, గుండెల్ని పిండి చేసేలా మనసుని తొలుస్తున్న బాధ, పుట్టుక నుంచి పెంచుకున్న మమకారం, అనుబంధం అన్నీ శాశ్వతంగా దూరం అవుతున్నాయి. ఇక మళ్ళీ ఈ పరిసరాలకి కానీ ఈ వ్యక్తుల మధ్య కానీ వచ్చే అవకాశం లేదు, అవసరమూ లేదు. మళ్ళీ ఎప్పుడో ఎక్కడో ఎన్నడో ఎవరైనా కలిస్తే అదొక అద్భుతంగా ఉంటుందేమో. తనని మరచిన తన వాళ్లని అప్పుడు గుర్తు చేసుకోవాలేమో. కూర్చో, అలా ఎంతసేపు నుంచుంటావు? ఆ పిలుపుకి ఉలిక్కిపడ్డాడు అనురాగ్. అప్పుడు చూశాడు పరిసరాల్ని. ఖరీదైన సీట్లు, బెర్తులు, కంపార్ట్మెంట్ అంతా ఖాళీ. ఇది రిజర్వ్డ్, సెకండ్ క్లాస్ అనుకుని ఎక్కేశాడు. ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంటు. తనెంత తప్పు చేశాడు? అసలే తనది టికెట్ లేని ప్రయాణం, దానికి తోడు ఫస్ట్ క్లాసులో. చేసిన తప్పు చాలు. వచ్చే స్టేషన్లో దిగి మామూలు కంపార్ట్మెంట్లోకి మారాలి. కూర్చోబాబూ మళ్ళీ అన్నారాయన. మెత్తని గొంతు, ప్రేమపరాగం చిందించే స్వరం, ఆత్మీయత వర్షించే కంఠం, వెల్లువలా కురిసే ఆప్యాయత. చప్పున కూర్చున్నాడు అనురాగ్. చేతిలో చిన్న బ్రీఫ్ కేస్, అంత ఖరీదు కాని దుస్తులు, చిరాగ్గా దువ్వుకున్నట్టున్న తల, ముఖంలో అలసట, కళ్లల్లో ఆవేదన, పెదాల చివర దుఃఖం, అప్పుడప్పుడు వచ్చే ఆలోచనల తాకిడికి బిగుసుకుంటున్న దవడ కండరాలు. ఎక్కడికి వెళుతున్నావు బాబూ? చికాగ్గా చూశాడు అనురాగ్. ఆయన కంగుతున్నట్టు చూసి, సారీ, ప్రశ్నలతో బోరెత్తిస్తున్నానేమో కదూ, ఒంటరివాణ్ణి, చాలా దూరం సంచితోడు లేకుండానే పయనిస్తున్నాను, కాస్త మాట తోడుగా ఉంటావని మాటలు కలిపాను అంతే అన్నారు క్షమాపణ చెప్పుకుంటున్నట్టుగా. ఆ మాటలకు కూడా అనురాగ్ సమాధానం చెప్పలేదు. తనున్న మానసిక స్థితిలో ఏం పొరపాటు మాట్లాడతానో అన్నట్టుగా మౌనాన్నే ఆశ్రయించాడు.
ఆయన కూడా ఇంకేం మాట్లాడలేదు. రైలు తన మార్గాన తాను తన వేగంతో తన గమ్యం వైపు ప్రయాణిస్తోంది. అరగంట గడిచుంటుంది. ఒళ్ళో సూట్ కేసు పెట్టుకుని దానిపై చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకుని సీటుకి జారగలబడి కూర్చున్నాడు అనురాగ్. అతని మనసుకి ప్రతిబింబమా అన్నట్టుగా ఉంది అతని ముఖం. చల్లగా గాలి వీస్తోన్న అతని ముఖాన స్వేదబిందువులు ముత్యాల్లా మెరుస్తున్నాయి. అంతలో ట్రైన్ హఠాత్తుగా సడన్ బ్రేక్ వేసినట్టుగా ఆగిపోయింది. ఆ కుదుపుకి చప్పున కళ్ళు తెరిచాడు అనురాగ్. ఎదురుగా ఉన్న ఆయనకేసి అదోలా చూశాడు. ఇంతసేపు బెర్త్పై పడుకుని అతన్నే గమనిస్తున్న ఆయన ప్రశ్నార్థకంగా అనురాగ్ కేసి చూశాడు. అనువుగాని చోట ఆగిపోయినందుక అన్నట్టుగా కేకేసింది ట్రైను. చప్పున తలుపు తెరిచారెవరో. అంతకంటే దురుసుగా లోపలికి ప్రవేశించారు. నేరుగా ఆయన వద్దకొచ్చాడు. అతన్ని చూడగానే ఆయన చప్పున లేచి నుంచోబోయాడు. కదలక, కదిలితే కాల్చి చంపేస్తాను. ఆ బ్రీఫ్ కేసు ఇలా ఇవ్వు. దానికంటే నీ ప్రాణాలు విలువైనవి. దానికోసం అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోమాక. ఆ వ్యక్తి గొంతు కఠినంగా ధ్వనించింది. ఆయనేదో చెప్పబోయేలోగానే అతను చప్పున ఆయన తలవైపునున్న బ్రీఫ్ కేసు లాక్కుని అంతకంటే వేగంగా డోరువైపు దూకాడు. అంతా 1-2 నిమిషాల్లో జరిగిపోయింది. బాబూ, అతనుంచి ఆ సూట్ కేసు లాక్కునరా అన్నాడాయన. ఇంతసేపు దిగ్భ్రాంతికి లోనైనట్టున్న అనురాగ్ చప్పున లేచాడు. పారిపోతున్నాడు, వెళ్ళు, ఎలాగైనా సరే ఆ బ్రీఫ్ కేసు పట్టురా. అందులో అభ్యర్థనుంది, ఆదేశం ఉంది. ఒక్క క్షణం అంతే. తన చేతిలోని బ్రీఫ్ కేస్ ఆయన ముందు పడేసి రివ్వున పరిగెత్తాడు. క్షణాల్లో ట్రైన్ దిగి అటు ఇటు చూశాడు. రైలు ఎందుకాగిందో తెలియని ప్రయాణికులు తొంగి చూస్తున్నారు. ఒకే ఒక వ్యక్తి రైలు ఇంజన్కి ప్రతిముఖంగా పరిగెడుతున్నాడు. అతని చేతిలో బ్రీఫ్ కేసు ఉంది. ట్రైన్లోని లైట్ల వెలుతురు అతని మీద అప్పుడప్పుడు పడుతూ అతని ప్రయాణాన్ని తెలుపుతోంది. రివ్వున సంధించి విడిచిన బాణంలా పరిగెత్తసాగాడు అనురాగ్. రైలు కట్ట వెంట ఉన్న మామూలు రాస్తా అది. రైలు కట్టకి అటు ఇటు ఖాళీ పంట పొలాలు. ఆ వ్యక్తికి తప్పించుకుని వెళ్లే దారి లేదు. అందుకే పట్టాల వెంట పరిగెత్తుతున్నాడు. రన్నింగ్ రేస్లోలాగా పరిగెడుతున్నారు ఇద్దరు. అనురాగ్ ఛాంపియన్, మంచి ఆటగాడు. అందుకే ఇద్దరి మధ్య దూరం క్రమేపీ తగ్గుతోంది. ముందు పరిగెడుతున్న వ్యక్తి ఆగాగి చూస్తున్నాడు. గమ్యం తెలిసిన వాడికి మళ్ళీ ముందు వెళుతున్న వ్యక్తిని పట్టుకోవడమే తన ధ్యేయం అన్నట్టుగా పరిగెడుతున్నాడు అనురాగ్. ఇద్దరి మధ్య దూరం గజాల్లోకొచ్చేసింది. ఆగి వెనక్కి చూసిన ఆ వ్యక్తి తనని సమీపిస్తోన్న అనురాగను చూసి గతుక్కుమన్నాడు. తన ఆహారాన్ని బలవంతంగా లాక్కోబోయే కుక్కపై మరో కుక్క గర్జించినట్టుగా గర్జించాడు. ఆగు, అడుగు ముందుకు వేస్తే ప్రాణాలు పోతాయి. ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకుంటావు? ఇది ఎవరి సొమ్మో, నీకేం సంబంధం అనొచ్చావు, వెళ్ళిపో అన్నాడు ఆయాసంగా. అనురాగ్ మాటలతో తన శక్తిని వృధా చేయదలుచుకోలేదు. చప్పున అతనిపై దూకాడు. దాంతో అతని చేతిలోని బ్రీఫ్ కేస్, పిస్టల్ రెండూ దూరంగా ఎగిరిపడ్డాయి. ఆ వ్యక్తి తూలి కింద పడ్డాడు.
కంకరకి అతని చేతులు రెండూ గీచుకుపోయాయి. రైలు కమ్మీకి తల కొట్టుకుని దిమ్ముగా అయింది. అతనిపై పడ్డాడు అనురాగ్. పట్టుకో, వదలక అంటూ కేకలు వినపడ్డాయి. దొంగతనం జరిగిందని తెలుసుకున్న జనంలోని కాస్త ధైర్యం ఉన్న నలుగురైదుగురు యువకులు అనురాగ్ బయలుదేరిన కొద్దిసేపటికి అతన్ని అనుసరించొచ్చారు. క్షణంలో ముంచుకొస్తోన్న ఆపద ఆ వ్యక్తికి తెలిసిపోయింది. రాక్షస బలంతో ఒక్క తోపు తోశాడు. రాస్కెల్, నువ్వెవర్రా? అనవసరంగా నా ప్లానికి అడ్డం వచ్చి నా కూట్లో దుమ్ము పోసావు అని చప్పున లేచి నుంచున్నాడు. ప్రాణాలు రక్షించుకునేందుకులాగా పోలీసు శిక్ష తప్పించుకోవడానికి పొలాలకి అడ్డంగా పరిగెత్తసాగాడు. దిమ్మెరపోయి నుంచున్న అనురాగ్ రైలు రోడ్డు కేసి చూసి, భద్రంగా ఉన్న బ్రీఫ్ కేసును చూసి తృప్తిగా నిట్టూర్చాడు. అంతలో జనం అతని దగ్గరకొచ్చారు. బ్రీఫ్ కేస్ అందుకున్న అనురాగ్, పదండి, పారిపోతున్నాడు, మన సొమ్ము మనకి భద్రంగా దక్కింది, అతన్ని అందుకోవడం కష్టం అన్నాడు. దూరంగా పరిగెడుతున్న ఆ వ్యక్తిని చూసి తలో మాట అన్నారు. అనురాగ్ తిరిగి కంపార్ట్మెంట్ చేరుకున్నాడు. అతన్ని చూడగానే ఆయన ముఖం వికసించింది. తన బ్రీఫ్ కేసుని అందుకున్నారు ఆరాటంగా. అంతలో టీటీఈ ఇంజన్ డ్రైవర్ వచ్చారు. ఎవరో చైన్ లాగారనుకున్నాను. ఆ దొంగ వెధవ నన్ను మొదట్నుంచి అనుసరిస్తూనే ఉన్నాడు. ప్రతి స్టేషన్లో ఈ పెట్టెలోకి తొంగి చూస్తున్నాడు. జనం ఉంటే వెళుతున్నాడల్లే ఉంది. ఈ స్టేషన్లో ఎవరూ ఈ పెట్టెలోకి రాలేదు. అందుకే ధైర్యం చేసి ఇక్కడ చైన్ లాగి దీన్ని లాక్కెళ్లాడు. అయితేనేం, ఈ అబ్బాయి చాకులాంటి కుర్రాడు, పరిగెత్తుకెళ్లి తీసుకొచ్చాడు అన్నారాయన. రామస్వామి గారు, మీరు డోర్ లాక్ చేసుకోలేదా అడిగాడు టీటీఈ. అతనేం జవాబు చెప్పలేదు. రాజేశ్వరరావు గారు కొద్దిసేపు ఆగి పిలిచాడు టీటీఈ. జరిగిందంతా మర్చిపోండి, మీ సొమ్ము మీకు భద్రంగా దొరికింది అన్నాడు. మళ్లీ అనురాగ్ కేసి తిరిగి, మిమ్మల్ని మీ ధైర్య సాహసాల్ని అభినందిస్తున్నాను. అయినా టికెట్ లేకుండా ఫస్ట్ క్లాస్లో రావడం నేరం. మీరు ఫైన్ కట్టాలి. కానీ వద్దులేండి, మీ టికెట్ చూపండి, రిజర్వ్ బోగీలో సీటిస్తాను. అనురాగ్ ముఖం వెలవెలపోయింది. రాజేశ్వరరావు గారు జోక్యం కల్పించుకున్నారు. అతని టికెట్ నేను పే చేస్తాను, ఫస్ట్ క్లాస్కి మార్పించండి అన్నారు. నేను అసలు టిక్కెట్టే కొనలేదు. ఏం? అంతలోనే ఎగ్జామినర్ గొంతు మారిపోయింది. మీలాంటి వారే ఇలా టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఎలా? అందుకే రైల్వేలకి ఇంత నష్టం వస్తోంది. This is too bad. అట్టే మాట్లాడితే మనల్ని మనమే అన్యాయం చేసుకుంటున్నాం అన్నాడు. I'm sorry sir. అతనికి టికెట్ కొనే వ్యవధి లేదు. ట్రైన్ కదిలే సమయంలో వచ్చి ఇది ఏ బోగినో కూడా చూసుకోకుండా ఎక్కేశాడు. అతని టికెట్ మా ఊరిదాకా రాయండి. ఎన్ని పనులున్నా నాతో వచ్చి నా ఆతిథ్యం స్వీకరించి వెళతాడు. పర్సు తెరిచి 200 అందించాడు రాజేశ్వరరావు. టీటీఈ టికెట్ రాశాడు. చిల్లర మీరే ఉంచుకోండి. తన వైపు అదోలా చూస్తున్న టీటీఈని చూసి నవ్వుతూ అన్నారు రావుగారు. అతను చిరునవ్వు నవ్వాడు. అంతలో ట్రైన్ కదిలింది. తన ప్రమేయం లేకుండానే జరిగిపోతున్న సంఘటనకి విస్తుపోయి thanks చెప్పాడు అనురాగ్. తర్వాత స్టేషన్లో రైలు ఆగేదాకా ఎవరూ మాట్లాడలేదు.
తలొంచుకుని కూర్చున్నాడు అనురాగ్. ఈ పరిస్థితి ఎదుర్కోక తప్పదని తెలుసు, కానీ ఇంత తొందరగా ఎదురవుతుందని అనుకోలేదు. ఈయన తనని గురించి ఏమనుకుంటున్నాడు? తన వేషం, మాట, మన్నన అన్నీ చదువుకున్నవాడిగా, మర్యాదస్తుడిగా తెలుపుతాయి. కానీ టికెట్ లేకుండా ప్రయాణం చేసే దేశద్రోహిగా, దగుల్బాజీగా తను నిరూపించబడ్డాడు. ఎంత అవమానం! జీవితంలో ఇంకా ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలో. జేబులో పట్టుమని 10 రూపాయలు లేకుండా చిల్లర డబ్బు వేసుకుని దర్జాగా బ్రీఫ్ కేసు పట్టుకుని రైలెక్కాడు. అది ఫస్ట్ క్లాస్లో. ఇక అవమానం జరగదా? కేవలం డిగ్రీ చేతబట్టుకుని జత బట్టలతో బయలుదేరిన వ్యక్తికి అవమానాలు కాక ఆహ్వానాలు అందుతాయా? ఒడిలో చేతులు పెట్టుకుని గోళ్లవంక చూసుకుంటూ కూర్చున్నాడు అనురాగ్. అతని ఆలోచనలు అలా సాగుతున్నాయి. తలెత్తి రావుగారి ముఖంలోకి సూటిగా చూడలేకపోతున్నాడు. బాబూ! ట్రైన్ కదిలిన దగ్గర్నుంచి తనలో తనే కుచించుకుపోతూ కుమిలిపోతున్నట్టుగా ఉన్న అనురాగని చూసి ఆప్యాయతతో, ఆత్మీయతతో ఆర్ద్రంగా పిలిచారు రావుగారు. రావుగారు గద్గద కంఠంతో జవాబిచ్చాడు అనురాగ్. నన్ను మన్నించండి, నేను ప్రయాణం తొందరలో చూసుకోకుండా ఈ పెట్టెక్కాను. నిజానికి నా వద్ద. అతని మాటలు పూర్తి కాకముందే రావుగారు నవ్వేశారు. నువ్వేం చెప్పొద్దు, మనిషిలోని ఆతృత అలా చేస్తుందంతే. ఒకప్పుడు నేను నీలాగే ప్రయాణం చేశాను, దాందే ఉంది. కానీ నువ్వు పొరపాటుగా ఈ పెట్టెలోకొచ్చి ఎంత మేలు చేశావో తెలుసా? అదేమంత ఘనకార్యం కాదన్నట్టుగా నవ్వేశాడు అనురాగ్. నేనే కాదు, మరెవరైనా సరే అతన్ని తన్ని ఆ బ్రీఫ్ కేసు తెచ్చేవారు. ఆయన ఆ మాటల్ని పట్టించుకోలేదు. బ్రీఫ్ కేసు తెరిచారు. ఇటు చూడు అన్నారు. చప్పున అటు చూశాడు. అతని కళ్ళు చెదిరాయి. దాన్నిండా వజ్ర వైడూర్యాలతో తయారు చేసిన రకరకాల అపూర్వమైన పూర్వకాలం నగలున్నాయి. వాటి విలువ కొన్ని లక్షలు పైనే ఉంటుందేమో. అబ్బాయి, వీటి విలువెంతో తెలుసా? కొన్ని లక్షలు. కోటిన్నర. అంతేనా? ఈ డాక్యుమెంట్స్ ఇంకా ఎక్కువ. ఇవి 3 తరాలనాడు మా పూర్వీకులు విడిపోయినప్పుడు రాసుకున్న డాక్యుమెంట్స్. ఇవి లేకపోతే నా ఆస్తికి హక్కుదారుణ్ణి కాను, వారసుణ్ణి కాను. ఇవి మొన్న కోర్టులో గెలుచుకున్నాను. 2 తరాలుగా సాగుతున్న వ్యాజ్యం మొన్న తీర్పు చెప్పారు. దాదాపు 4 కోట్ల విలువ చేసే ఆస్తిది. దీని విలువ ఆ దొంగకి తెలీదు. లక్షో లక్షన్నరో ఉంటుందని ఆశపెట్టి ఈ పెట్టె తెమ్మని ఉంటారు. వాడు ఆశపడ్డాడు. కాని నువ్వు దేవుడు పంపిన మనిషిలా వచ్చి రక్షించావు. ఆశ్చర్యంగా వింటున్నాడు అనురాగ్. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ కథ అన్నారు రావుగారు. అనురాగ్కి తన కథంతా చెప్పుకోవాలనిపించింది. ఇంత ఆస్తిని రక్షించినందుకు ఆయన కృతజ్ఞతగా తనకేదైనా చిన్న ఉద్యోగం ఇప్పించగలరేమోనని ఆశ కలిగింది. కాని అభిమానం అడ్డొచ్చి అతని నోరు పెగల్లేదు. పర్లేదు బాబూ, నేను నీ తండ్రిలాంటి వాణ్ణి. ఆయన ఆ మాటలంటుంటే అతని ముఖంలో కోపం తాండవించింది.
ఆయన అది గ్రహించారు. పోనీలే, మీ తండ్రితో పోట్లాడి వస్తున్నట్టున్నావు. నన్ను నీ శ్రేయోభిలాష్ అనుకో. నాకెంత మేలు చేశావు. ఉద్యోగం లేక డిగ్రీ చేతబట్టుకుని దేశం మీద పడబోతున్న నీలాంటి యువకుడికి ఉపాధి చూపించడంలో ఎంతో ప్రయోజనం ఉంది. నీలాంటి వాళ్ళు దేశానికి ఉపయోగపడతారు. నా పేరు అనురాగ్. నేను బీకాం ఫస్ట్ ర్యాంకులో వచ్చాను. అతను చెప్పేదంతా శ్రద్ధగా వింటున్నారు రావుగారు. అనురాగ్ కథనం పూర్తయ్యేసరికి ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగింది. నేను భోజనం చేయను, పళ్ళు పాలు తీసుకురమ్మని చెప్తావా? అనురాగ్ ట్రైన్ దిగి రైల్వే క్యాంటీన్లో టిఫిన్ చేసి స్టేషన్ కొట్లో అరటిపళ్ళు కమలాలు తీసుకునొచ్చాడు. ఇద్దరి మధ్య తెలియని బంధం పడిపోయింది. ఆ రాత్రి రావుగారు నిశ్చింతగా నిద్రపోయారు. తెల్లగా తెల్లవారేసరికి వాళ్లు దిగే స్టేషన్ వచ్చింది. కళ్ళు తెరిచి అతన్ని చూసి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పారు రావుగారు. లేచారే, ఇక్కడే కదా దిగాల్సింది మీరు. నువ్వు నాతో వస్తున్నావు. ఆశ్చర్యంగా చూశాడు రావుగారి వంక. అనురాగ్, నిన్ను నెలకి 1000 రూపాయల జీతంపై నా పియ్యగా తీసుకుంటున్నాను. నీకిష్టమైతే పనిచేయచ్చు, ఇష్టం లేకపోతే మరో ఉద్యోగం దొరికేదాకా ఉండి వెళ్ళు. ఏ ఆధారమూ లేకుండా ఎలా నెగ్గుకు రాగలవు? నువ్వు నాకు చేసిన సహాయానికి ఇదో విశేషం కాదు, కృతజ్ఞత అంతే. ఇంకేం చెప్పకు. మనం స్టేషన్లో దిగేసరికి మా కారు వచ్చి ఉంటుంది. ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో అన్నారు రావుగారు. మీకు మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో? నో thanks, నేనే నీకు రుణపడున్నాను. అది సరే, అవన్నీ మన మధ్యే. ఇప్పుడు నువ్వో కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టబోతున్నావు. నువ్వు ఎదుర్కొనబోయే మొదటి ఇబ్బంది లాలస. లాలస నా ఏకైక పుత్రిక, ఫైనల్ ఇయర్ డిగ్రీ స్టూడెంట్. ప్లాట్ఫాంపై అడుగు పెట్టగానే డ్రైవర్ పరిగెత్తుకుంటూ వచ్చి లగేజ్ అందుకున్నాడు. గేట్లో టిక్కెట్లిచ్చి బయటికి రాగానే ఇంపోర్టెడ్ కారు కనిపించింది. ముందు రావుగారు నడిచి వెళ్లి వెనక సీట్లో కూర్చున్నారు. అనురాగ్ ఫ్రంట్ సీట్లో కూర్చోగానే డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. కారు రివ్వున దూసుకెళుతూ ఉంటే అనురాగ్ ఆలోచనలు అంతకంటే వేగంగా వెళుతున్నాయి. Hello daddy. రావుగారు కారు దిగి దిగకముందే ఉప్పెనలా వచ్చి ఆయన మెడకి వేలాడింది లాలస. ఆమె ఆయన గారాల పుత్రి, అందాల కూచి, ఆనందాల వీచి. ఆయన ఆశల హరివిల్లు, ఆశయాల పూల జల్లు. రావుగారి ముఖం చంద్రుణ్ణి చూసిన సముద్రుల్లా అయింది. ఏమ్మా, ఎలా ఉన్నావ్ అన్నారు నవ్వుతూ. పో డాడీ, ఇన్నాళ్లా వెళ్ళడం, రోజు ఎస్టీడీలో మాట్లాడితే మాత్రం మిమ్మల్ని చూడంది ఎలా? పోనీ టీవీలో ఏదైనా ప్రోగ్రాం ఇవ్వకూడదు, బొమ్మైనా చూద్దును. ఎక్కడమ్మా, జడ్జిమెంటు ఏ రోజుకారోజు వస్తుందని ఎదురు చూడ్డం, ఆగడం. జడ్జిమెంట్ వచ్చింది, పత్రాలు నగలు స్వాధీనం అయ్యాయి, వెంటనే వచ్చేసా. వెంటనే వచ్చారేం? గోముగా అడిగింది లాలస. అవునమ్మా, వెంటనే బయలుదేరాగా నవ్వేశారాయన.
తనంటూ ఒక ప్రాణి పక్కన ఉన్నాడన్న విషయం కూడా గుర్తించకుండా తామై తాము మాట్లాడుకుంటున్న తండ్రి కూతుళ్లని చిత్రంగా చూస్తున్నాడు అనురాగ్. అతనికి ఈ ఆప్యాయతలు, ఈ పలకరింపులు పూర్తిగా కొత్త అనుభవం. జీవితంలో అతని తండ్రి ఏనాడూ అతన్నిలా ఆప్యాయంగా పలకరించలేదు, ఇలా ప్రేమని వర్షించలేదు. ఇదో వింత ప్రపంచం, కొత్త లోకం. ప్రపంచంలో తండ్రి కూతుళ్ల మధ్య ఇంత ప్రేముంటుందా అనుకున్నాడు. అప్పుడు చూసింది లాలస అతన్ని. జూలో కొత్త జంతువును చూసినట్టు చూసింది. శాస్త్రజ్ఞుడు ఆకాశంలో వింత పదార్థాన్ని చూసినట్టు చూసింది. ఎవరి డాడీ ఈ ముద్దపప్పు? చప్పునడిగింది. ముద్దపప్పు ఏమిటమ్మా? ముద్దపప్పు కాకపోతే దద్దోజనం. ఇంతకీ ఎవరి శాల్తీ? అనురాగ్ అని. రోగు కాదు కదా? చచ్చా, చాలా యోగ్యుడమ్మా నొచ్చుకున్నారాయన. యోగ్యుడా అయోగ్యుడా? ఎప్పుడు కనిపించాడు? మిమ్మల్ని ఎలా పట్టేశాడు? అయినా డాడీ, మీరు అమాయకులు, అందర్నీ నమ్ముతారు. అందరూ మీ అంత మంచివారే అనుకుంటారు. బోల్తా పడ్డారు. ఆయన సమాధానం చెప్పలేదు. ఆ తండ్రి కూతుళ్ల సంభాషణ మత్తుమందు ఇవ్వకుండా ఆపరేషన్ చేస్తున్నంత బాధగా ఉంది అనురాగ్కి. చప్పున వెనుతిరిగి వెళ్ళిపోదామనిపించింది. కానీ అంతలోనే రావుగారి మాటలు గుర్తుకొచ్చాయి. బాబూ అనురాగ్, మా లాలసకి దుడుకుతనం ఎక్కువ. నోటికెలా వస్తే అలా మాట్లాడుతుంది. ఎవర్నీ లెక్క చేయదు. నన్ను తప్ప, నా ప్రేమ తప్ప ఆమె దేన్ని లెక్కివ్వదు. ఆమె నిన్నేమైనా అంటే నువ్వు ఓర్చుకోవాలి. అతని ఆవేశం అణిగిపోయింది. ఏయ్! దురుసుగా పిలిచింది లాలస. ఏంటమ్మాయి గారు? వినయంగా అన్నాడు అనురాగ్. That's good, అలా పిలవాలి. ఇంతకీ నీకు జీతమెంత? నెలకి 1000 రూపాయలు, మనింట్లోనే ఉంటాడు అన్నారు రావుగారు. నెలకి 1000? ఆశ్చర్యంగా చూసింది. వేస్ట్ డాడీ, ఏం చేస్తాడని నెలకి 1000 ఇవ్వాలి? అఫ్కోర్స్ అది నా వీక్లీ పాకెట్ మనీ అనుకో, అయినా దండగే. ఇదిగో మిస్టర్ అనురాగ్, నీ డ్యూటీ ఏంటో తెలుసా? ఆమె మాటలు, ఆ ధోరణి, ఆ తీరు అతనికి బొత్తిగా నచ్చడం లేదు. పైగా అసహ్యం పుడుతోంది. కానీ ఆమె అందం, ఆమె స్టైల్, ఆ ఫ్రాంక్నెస్ అతన్ని ఆకట్టుకుంటున్నాయి. ఏదో తెలియని ఆత్మీయత, ఆకర్షణ పుట్టుకొస్తున్నాయి. అందుకే స్నేహపూరితమైన స్వరంతో అడిగాడు, చెప్పండి. మా డాడీ ఏం చెప్పారో నాకు అనవసరం, కానీ నా విషయాలన్నీ శ్రద్ధగా చూసుకోవాలి అన్న అదే మాటని నొక్కి పలికింది. అలాగే అమ్మాయిగారు, నేను నిద్రలేచేసరికి కాఫీ రెడీగా ఉండాలి. అది నెంబర్ 1. నెంబర్ 2, కాఫీ పూర్తవగానే బాత్రూంలో స్నానానికి రెడీ చేయించాలి. అలాగే, తలూపాడు. నా డ్రెస్సింగ్ రూంలో ఏ పూట డ్రెస్ ఆ పూట సిద్ధంగా ఉండాలి. ఎస్. ఆ తర్వాత టిఫిన్ తిన్నాకనే బయటకు వెళ్ళాలి అని చప్పున తండ్రి వైపు తిరిగి, డాడీ ఇతనితో చెప్పండి, నే రమ్మంటే నాతో బయటకొచ్చి కంపెనీ ఇవ్వాలి. కూతురు కళలు తెలిసిన రావుగారు అనురాగ్ వైపు చూశాడు. ఆ చూపుల్ని అర్థం చేసుకున్న అనురాగ్ అలాగే అమ్మాయిగారు అన్నాడు. కంపెనీ ఇవ్వడమంటే తెలుసా?
చంటబ్బాయిలా, లిటిల్ రాస్కెల్లా ఉండకూడదు. ఇంకెలా అన్నట్టు చూశాడు. స్వీట్ రాస్కెల్లా ఉండాలి. వాడెవడు అని ప్రశ్నించాయి అతని చూపులు. లాలసా పిలిచారు రావుగారు. ఇంటర్వ్యూ అయింది కదమ్మా, ఇక లోపలికి వెళదాం పదా. ఇంట్లో చేరితే 4 రోజులు గడిస్తే అతనే అలవాటవుతాడు. ఎంతకీ ఈ తాడు బొంగరం లేని వెన్నెముకలేని మనిషి ఎక్కడ దొరికాడు? ప్లాట్ఫామ్ మీద, వెయిటింగ్ రూంలోనా, లేక కోర్టు ఆవరణలో చెట్ల కింద? జాలిగా చూశారు రావుగారు. అనురాగ్కి చిర్రెత్తుకొచ్చింది. నాలిక్ కట్టేసుకోండి అందామన్నంతవరకు వచ్చింది. కాని తను తెగిన గాలిపటంలాంటి పరిస్థితిని గుర్తు తెచ్చుకున్నాడు. ఆర్థిక పరిస్థితి, అసహాయ స్థితి అతని నోరు నొక్కేశాయి. లాలస, అతను మనకెంత సహాయం చేశాడో తెలుసా? ఎంతైనా చేయనివ్వండి డాడీ. ఇతన్ని చూస్తే ఇంట్లోంచి తప్పిపోయిన అబ్బాయిలా ఉన్నాడు. చూస్తూ ఉండండి, ఇక్కడి నుంచి పారిపోతాడు. ఏదైనా ఎత్తుకెళ్తాడు, లేకపోతే నా ధాటికి పారిపోతాడు. చివరి మాటలంటూ కనుపాపల చివరినుంచి చూసింది. అది ఎదుటి వ్యక్తిని కాటేసి కసిగా విషం చిమ్మే కృష్ణసర్పం చూపుల్లా ఉన్నాయి. ప్రత్యర్థి ఈగో మీద దెబ్బతీసినట్లుగా ఉంది. అతనలా చిన్నబుచ్చినట్లుగా అంటున్న నోరెత్తని అతని మెతకతనాన్ని చూసి ఎక్కడో అంతరాంతరాల్లో జాలేసింది. కాని చిత్రంగా అనురాగ్ మదిలో లాలసపై అభిమానం పెరిగింది. తల్లి పెంపకం లేక స్వేచ్ఛాజీవిలా పెరిగిన ఆమె పెంపకంపై సానుభూతి పెరిగింది. ప్రపంచమంటే ఉన్న నిర్లక్ష్యం, don't care మనస్తత్వం, తండ్రి అతి చనువు ఆమెనిలా ఫ్రీ బర్డ్లా చేశాయేమో అనిపించింది. కట్టుబాటు లేకుండా పెరిగిన ఆమె మనస్తత్వంపై అకారణమైన దయ పుట్టుకొచ్చింది. అనుకోకుండా ముగ్గురి మధ్య మౌన మందిరం వెలిసింది. లాలసే ఆ నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ పక్కున నవ్వింది. చూడండి డాడీ, తిడుతుంటే కిమ్మనకుండా ఉండే మనుషులు ఎప్పటికైనా ప్రమాదమే. అభిమానంతో తిడుతున్నారని అనుకున్నా ఆత్మాభిమానం ప్రదర్శించని వ్యక్తులు ఏనాడో ఓనాడు దెబ్బతీసి వెళతారు. దాచుకున్నవి దోచుకునో, పెంచుకున్నవి తుంచుకునో వెళతారు. లాలస, వెళదాం పదమ్మా లోపలికి. భుజాలు గమ్మత్తుగా ఎగరేసింది లాలస. మీ ఇష్టం, పెంపుడు కుక్కల్ని తేవడం మీకు అలవాటే అంటూ రివ్వున దూసుకెళ్తున్నట్టుగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. లోపల్నుంచి తన్నుకొస్తున్న నిట్టూర్పుని బలవంతంగా ఆపుకుంటూ కళ్లద్దాలగుండా అతన్ని చూస్తూ, పద, అవన్నీ మరిచిపో అన్నారు రావుగారు. అనురాగ్ జవాబివ్వకుండా అతన్ని అనుసరించాడు. వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు ఒక్కో కొత్త అవతారంలో కనిపిస్తోంది లాలస. ఒక్కో రోజు ఒక్కో రకంగా ప్రవర్తిస్తుందామె. ఆమె ఏంటో బొత్తిగా అర్థం కావడం లేదు అనురాగ్కి. అయితే ఒకటి మాత్రం అర్థమైంది అతనికి. ఎడారిలో దప్పికగొన్న పాందురాలు వంటిది లాలస. ఆమెకి కావలసిందేదో అది ఆమెకి లభించడం లేదు. ఆ కసి, ఆ ఆవేదనలు కలిసి ఆమెనలా ప్రవర్తించేటట్లు చేస్తున్నాయి. ఆ రోజు ఆయా బెడ్ కాఫీ అందించింది. కాఫీ అంత రుచిగా పంచదార ఎక్కువో తక్కువ అయింది. సమపాళల్లో లేదు. కప్పు విసిరి ఆయా ముఖాన కొడదామా అనిపించింది ఆమెకి. సింహానికి సహనం వచ్చినట్లుగా శాంతంగా చూసింది.
ఆ చూపుల్లో పెరిగిన క్రౌర్యాన్ని, వెంటనే వచ్చిన శాంతాన్ని చూసిన ఆయా ఈ పూటకి తనకి గండం గడిచిందనుకుంది. అయితే ఆ గండం ఊరికే పోలేదు, రెట్టింపుగా వచ్చేసింది. ఒళ్ళు విరుచుకుంటూ బద్ధకం వదిలేలా స్నానం చేద్దామని కదిలింది లాలస. అంతకు ముందు రాత్రి అరుణ పుట్టినరోజు ఫంక్షన్లో కొద్దిగా జిన్ను పుచ్చుకుందామె. ఆ మైకం పూర్తిగా వదలాలంటే తలారా వేడివేడి నీళ్లు స్నానం చెయ్యాలి అనుకుంది. భుజంపై టవల్ వేసుకుని జుట్టు విడదీసుకుని నడిచింది. దూరంగా నుంచుని అటుకేసి వెళుతున్న లాలసని చూసిన ఆయాకి విహారానికి అర్ధరాత్రిపూట బయలుదేరిన అంకాళమ్మ గుర్తుకొచ్చి ఆమె గుండెలు గుబిల్లుమన్నాయి. ఎవరికో మూడింది అనుకుంది. మరో నిమిషం తర్వాత లక్ష్మి అన్న లాలస కేక తారాస్థాయిలో వినిపించింది. లక్ష్మి ఆ పూట పనికి రాలేదు. ఆ విషయం తెలిసిన ఆయా జవాబివ్వలేదు. కుక్క చేసే కాపలా కుక్క కాయాలి, కాదని మీద వేసుకుని గాండ్రుమంటే గాడిదకి తన్నులే అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆయా. లక్ష్మీ లక్ష్మీ మళ్లీ కేకేసింది లాలస. జవాబు రాకపోవడంతో అనురాగ్ అంటూ ఇల్లంతా దద్దరిల్లిపోయేలా అరిసింది. తన గదిలో కూర్చుని అకౌంట్స్ చూస్తున్నాడు అనురాగ్. అతనికి లాలస తొలి పిలుపు వినిపించలేదు. రెండోసారి మేఘగర్జనలా వినిపించిన లాలస పిలుపుకి ఉలిక్కిపడి తన గదిలోంచి బయటకొచ్చి మూడో పిలుపుకి హాలు దాటొచ్చాడు. బాత్రూం గడప ముందు నుంచుంది రుద్రకాళిలా. ఇలారా అంది అగ్నిశిఖలా మండిపడుతూ. దగ్గరికి వెళ్లాడు అనురాగ్. ఈడ్చి చెంపపెట్టు లాగింది లాలస. దిమ్మెరపోయాడు అనురాగ్. క్షణాల్లో అతని ఎర్రని బుగ్గ కందిపోయింది. రాస్కెల్, ఏం చెప్పాను నేను? ఈ సమయానికి నా కోసం బాత్రూం రెడీగా ఉంచాలని తెలీదు? లక్ష్మీ లక్ష్మి అంటూ నిద్రలేచింది మొదలు పని మనిషి నామజపం చెయ్యాలా? ఒక్క వెధవ వందలు వందలు తీసుకుంటూ మా విషయాలు చూడకపోతే ఎందుకు డబ్బు దండగా? శుభ్రంగా మెక్కడానికా? వెళ్ళిపోండి. చెంప తడుముకున్నాడు అనురాగ్. అతని కోపం పడగవిప్పిన తెల్లతాచులా బుస్సుమంది. ఆఫ్టరాల్ ఓ ఆడది ఓ మగాడి మీద చేయి చేసుకోవడం ఏమనుకుంటుంది తన గురించి? తనేం ఇంగ్లాండు రాణా, అమెరికా ప్రెసిడెంట్ సెక్రటరీయా, అరేబియా కంట్రీస్కి అధిపత? ఏంటి లాలసా? క్షణం క్రితమే వచ్చాడు రాజేశ్వరరావు గారు. చెయ్యి చాచి విసురుగా అనురాగిని చెంపదెబ్బ వేయడమూ చూశాడు. మౌనంగా నిప్పులు కక్కుతున్న అతని ధోరణి గమనించాడు. ఆ నిశ్శబ్ద సమరాన్ని అంతం చెయ్యాలని అనుకుని పిలిచాడు. బాత్రూంలో నీళ్లేవు డాడీ, నా విషయం తెలుసుగా, I am very punctual. ఆ లక్ష్మి ఎక్కడ చచ్చిందో? లక్ష్మి ఈ పూట రానందంటమ్మా, పుల్లన్న నీళ్లు పెడతాడు వెళ్ళు, శాంతంగా అన్నారు రావుగారు. లాలస మరేం మాట్లాడలేదు. అంతలో పుల్లన్నొచ్చాడు. తలంచుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. నీళ్లు తొలుస్తున్న శబ్దం.
5 నిమిషాల్లో బయటకొచ్చాడు. పుట్టలోంచి బయటకొచ్చి ఎదురైన మనిషిని కాటేసి నిశ్శబ్దంగా మళ్లీ పుట్టలోకి వెళ్లే నాగిల్లా వెళ్ళింది లాలస. ఇంతసేపు అనురాగ్ శిలాప్రతిమలా నుంచున్నాడు. రావుగారు అతనికేసి దిగులుగా చూసి నిట్టూర్చాడు. ఆయన ఏమీ చెప్పకపోయినా అందులో క్షమార్పణ, అభ్యర్థన ఉంది. ఆయన తన గదికి వెళ్ళాక మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్లబోయాడు అనురాగ్. బాత్రూంలోంచి లాలస పాడుతున్న కూనిరాగం విని ఆ కూనిరాగ మాలలో శత్రుదేశంపై ఆటంబాంబు ప్రయోగించి ఆ తర్వాత మందు పార్టీ చేసుకుంటున్న నాజీ మనస్తత్వం వినిపించింది అతనికి. అతని కింద పెదవి చిట్లి రాగరక్తిమని చిందించింది. అటు రావుగారి అభిమానం, ఇటు లాలస దురుస్తనం. ఒకటి గుండెల్లో వెన్నెల వెలుగులు చిమితే మరోటి గుండెల్లో కుంపటి రగిల్చేది. ఆయన ప్రేమకి కట్టుబడి బతికేందుకు మార్గం దొరికేదాకా పడుండడమా, లేక ఆమె అహంకారానికి తిరగబడి లోకంపై బ్రతికేందుకు వెళ్ళిపోవడమా? ఎంత చిక్కు సమస్య, ఎంత చిన్న సమస్య. రాజీ పడగలిగితే సమస్యే లేదు. తండ్రితో రాజీ పడలేక ఇదే విషయంలో ఘర్షణ పడొచ్చాడు. ఆ తెగువ లేదేమిప్పుడు? బ్రతుకు మీద భయం కావచ్చు, జీవితమంటే దిగులు కావచ్చు. హలో! కుర్చీలో ముడుచుకుని కూర్చుని గోళ్లు చూసుకుంటున్న అనురాగ్ చప్పున తలెత్తాడు. ఎదురుగా లాలస. భూలోకానికి షికారుకు వెళ్లేందుకు తయారై వచ్చిన లక్ష్మీదేవిలా నవ్వుతోంది. లోపలికి రానా? చిరునవ్వుతూ అడిగింది. అతని పళ్ళు గిటగరుచుకున్నాయి ఆశ్చర్యంతో. అయినా నిన్నేమడగాలి, ఇది నా ఇల్లు, నా రాజ్యం అంటూ చనువుగా లోపలికొచ్చి అతనికి ఎదురుగా కూర్చుంది నవ్వుతూ. ఆమెకు కోపం ఎప్పుడొస్తుందో ఎప్పుడు నవ్వుతుందో తెలీదు. అతను ఆమెనే గమనిస్తున్నాడు. గదికొస్తే కాఫీ అయినా తెప్పించమేం? కాఫీ కావాలా, టిఫినొద్దా? టిఫిన్ అంటే ఆకలి గుర్తుకొస్తోంది, ఆయాని పిలువు. ఆయా కేకేశాడు అనురాగ్ అసహనంగానే. You are good boy, నువ్వు మంచబ్బాయివి. నాకు నువ్వంటే చాలా ఇష్టం. తిట్టినా కొట్టినా ఏమీ అనవు. నాలాంటి అహంకారం, అహంభావం, దురుస్తనం ఉన్న అమ్మాయికి తగినవాడివి. ఆ మాటల్లో కొంటెతనం, కవ్వింపు ఉంది. అతనేం అనలేదు. అంతలో ఆయా వచ్చింది. అమ్మగారికి టిఫిన్ పట్రా. తలూపి వెళ్ళబోయింది ఆయా. ఆయా, అతనికి కూడా టిఫిన్ పట్రా. అలాగే అమ్మాయిగారు, వినయంగా అంది ఆయా. వెళ్ళు. అలాగే అమ్మాయిగారు అంటూ వెళ్ళిపోయింది ఆయా. అనురాగ్. చెప్పండి అమ్మాయిగారు అన్నాడు అనురాగ్. ఎంత కాదన్నా అతని కంఠంలో చికాకు, కోపం ధ్వనిస్తున్నాయి. పకపకా నవ్వింది లాలస. ఏంటా పిలుపు, అమ్మాయిగారు అమ్మాయిగారు అంటూ? నువ్వేం పాలేరు కుర్రాడివా, పని మనిషివా?
ఇంట్లో నీ స్థానం ఏమిటి? నువ్వేమిటి? 10th తప్పిన అబ్బాయిలా మాట్లాడతావేం? నువ్వు నాన్నగారికి పర్సనల్ సెక్రటరీవి, నాకు ఫ్రెండ్, గైడ్, ఫిలాసఫర్ అన్నీను. అలా పిలుస్తావే? ప్రేమగా లాలసానలేవు? విభ్రాంతితో చూశాడు అనురాగ్. అతనికి ఆమె మనసేమిటో బోధపడలేదు. చూడు అనురాగ్, మనిద్దరం సమవయస్కులం, ఇద్దరం డిగ్రీ హోల్డర్లం, ఫ్రెండ్స్లా ఉండాలి అని అటు ఇటు చూసి రహస్యం చెబుతున్నట్టుగా అంది. అందరి ముందు నువ్వు ఈ ఇంట్లో ఉద్యోగివి, గుర్తుంచుకో, పని మనిషివి కావు. కానీ మనమిద్దరమే ఉన్నప్పుడు మనం ఫ్రెండ్స్మి, నువ్వు నా బాయ్ ఫ్రెండ్వి. ఆ మాటలంటున్నప్పుడు ఆమె కళ్ళు తళతళ్లాడాయి, చెక్కిళ్ళు సిగ్గుతో ఎర్రబడ్డాయి. ఆ మాటలు విని విస్తుబోయాడు అనురాగ్. దూరంగా ఆయా పాదాల సవ్వడి. ఆమె చప్పున అతని చేతినందుకుని ముద్దు పెట్టుకుంది. అనురాగ్ మనసు జల్లుమంది. అప్పుడొచ్చింది ఆయా టిఫిన్ ట్రేతో.